Hi friends, welcome to Real Estate TV. ఈరోజు ఒక ముఖ్యమైన అంశానికి సంబంధించిన వీడియో ఒకటి చూడబోతున్నాం. నా పేరు నాగరాజు, నేను జర్నలిస్ట్ని, ఈ రియల్ ఎస్టేట్ టీవీ వ్యవస్థాపకుడిని. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో dharani portal, dharani పోర్టల్లో అనేక ప్రకంపనలు సృష్టించింది. అనేక మంది రైతులను, భూ యజమానులను అతలాకుతలం చేసింది. అందులో నేను కూడా ఒక బాధితుడిని. నాకు సంబంధించిన విషయానికి వస్తే, నాకు మా సొంత ఊరు నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం కేతపల్లి మండలంలోని కొండకిందిగూడెం మా గ్రామం. మా గ్రామం రెవెన్యూ విలేజ్ కాదు, బండపాలెం అనే గ్రామం రెవెన్యూ విలేజ్ మాకు. దీనికి సంబంధించి మాకు మా తాతగారి నుంచి మా నాన్నగారికి, మా నాన్నగారి నుంచి నాకు 5 ఎకరాల ల్యాండ్ అనువంశికంగా నాకు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది 2008లో. దీనికి సంబంధించి కొత్త పాత పాస్బుక్లో 5 ఎకరాలు ఉంటుంది, కానీ కొత్త పాస్బుక్లో మాత్రం కేవలం 3 ఎకరాలు మాత్రమే ఉంటాయి. ఇది మార్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తే అంతలోనే dharani అనే పోర్టల్ ముందుకు వచ్చింది. దాని ద్వారా ధరణిలో ఆప్షన్స్ లేవు కాబట్టి మొత్తం పెండింగ్లో పెట్టింది ప్రభుత్వం. నెలల తరబడి ఎదురు చూసిన తర్వాత ఇప్పుడు ఇటు ప్రజల నుంచి, భూ యజమానుల నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా కొత్త కొత్త ఆప్షన్లు ముందుకు తీసుకొచ్చింది. ఇందులో భాగంగా సవరణ ఏదైతే పాస్బుక్లో ఎక్స్టెంట్ సవరణ కూడా ధరణిలో ఆప్షన్ ఇచ్చారు. ఈరోజు ఈ అవకాశాన్ని వినియోగించుకొని నేను ఒక బాధితులుగా ఈ పాస్బుక్ సవరణ ఏదైతే నాకు 5 ఎకరాల బదులు 3 ఎకరాలే పడిందో ఆ మిగతా 2 ఎకరాలకు సంబంధించిన ఎక్స్టెంట్ కూడా పాస్బుక్ సవరణ కోసం నేను అప్లికేషన్ ధరణిలో చేయబోతున్నాను. బాధితులు చాలా మంది ఇప్పటికే ఉన్నారు, వాళ్ళు కూడా అప్లికేషన్ చేస్తున్నారు, మీ సేవ కేంద్రాల్లో చేస్తున్నారు, సొంతంగా చేస్తున్నారు. అయితే చాలా సమస్యలు ఆ dharani పోర్టల్లో పేర్కొన్న అంశాలు చాలా కన్ఫ్యూజింగ్ గా, గందరగోళంగా కూడా ఉన్నాయి. అటువంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తగా మనం అప్లికేషన్ చేయాలనేది ఒకటి మనం చూడబోతున్నాం. రెండవది, ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసి ప్రభుత్వం ఎంత టైంలో నా అప్లికేషన్ ను పరిష్కరిస్తుంది అనేది కూడా మనం చూడబోతున్నాం. ఒకవేళ పరిష్కారం అయినా పరిష్కారం కాకపోయినా ఎప్పటి వరకైనా కూడా తర్వాత వీడియోలో ఈ విషయాన్ని కూడా మీకు అందజేయబోతున్నాను. ముందుగా మనం dharani పోర్టల్లో ఈ పాస్బుక్ సంబంధించిన సవరణ, ల్యాండ్కు సంబంధించిన సవరణ అంశాన్ని మనం ఇప్పుడు అప్లై చేయబోతున్నాం. dharani portal ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ dharani ఫస్ట్లో ఉంది అగ్రికల్చర్ ల్యాండ్. మనకు కావాల్సింది స్లాట్ బుకింగ్ ఫర్ సిటిజన్స్, ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే TM33 modification request application, ఇది ఓపెన్ చేసినాం. Click here to continue. Normal.
OTP మన రిజిస్టర్ నెంబర్కి వస్తుంది, అది టైప్ చేస్తాం ఇక్కడ. Okay, validate OTP. Right, మనకు కావాల్సిన application for passbook data correction. New request type చేస్తున్నాం. పేరు మార్పు, భూమి వర్గీకరణ మార్పు, భూమి రకం మార్పు, missing survey number, missing survey number, sub division number. Then select type of updation, passbook number, khata number, survey number, sub division. Passbook number type చేసినాం. పాస్బుక్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. కొత్త passbook number, fetch details. Okay, మన డేటా వచ్చింది ఇక్కడ. Missing survey sub division number details అని చెప్పాడు ఇక్కడ. Add missing survey number sub division, Telugu తీసుకుందాం మనం. 171A2 land nature, ఇది పట్టా ల్యాండ్. నెక్స్ట్ ల్యాండ్ క్లాసిఫికేషన్, ఇది కూడా ఈ ఆప్షన్ అన్ని సేమ్ ఉంటాయి. ఇక్కడ పట్టా ఉంటుంది, అక్కడ పట్టా ఉంటుంది. అయితే ఇది మెట్ట ల్యాండ్ కింద ఉంది. డ్రై ల్యాండ్ అనే ఆప్షన్ చూసుకోవాలి మనం. మెట్ట క్వశ్చన్ డ్రై ల్యాండ్ ఇది. డన్. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి manner in which land is required. ఇది జనరిక్ అనువంశిక పద్ధతిలో మనకు వచ్చింది అనేది చూపిస్తాం. ల్యాండ్ టైపు ఇది వారసత్వ. నెక్స్ట్ ఎక్స్టెంట్ 2 ఎకరాలు. 2 ఎకరాలు అంటే మనం ట్రయల్ అంటే 2 ఎకరాలు. ఇది సెంట్ల రూపంలో క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు ఇదంతా టైప్ చేసిన తర్వాత మనం యాడ్ టైప్ క్లిక్ చేస్తే మనది రిజిస్టర్ అవుతుంది. తర్వాత కమ్యూనికేషన్ అడ్రస్ డీటెయిల్స్ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. డిస్టిక్, విలేజ్, డిస్టిక్ అంటే నల్గొండ, Next mandal Ketepalli, village వచ్చేసి revenue village Bandapalem, door number 21, locality Kondakindigudem అనే village, pin code number, next mobile number, email ID. Email ID mandatory కాదు, అవసరమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదు, మనం ఇద్దాం. Next register document details, do you have register doc? ఇది మన రిజిస్ట్రేషన్ కాదు కాబట్టి ఇది అవసరం లేదు.
ఇక్కడ ఆప్షన్స్ తీసుకొని
నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు మనం ఆల్రెడీ ఏదైతే ఒక కొత్త పట్టాదారు పాస్బుక్ ఒకటి అది స్కాన్ కాపీ పెట్టుకోవాలి. Then పాత పహాని లేదంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మనకు లేదు. పాత పహాని మనం ఓల్డ్ పీపీబీ లేదంటే ఇతర ఏదైనా పత్రం. ఇప్పుడు మనకు పాత పట్టాదారు పాస్ పుస్తకం మనం స్కాన్ చేసి పెట్టుకుంటాము. రెండోది ఓల్డ్ పహాని కూడా మనం ఈ రెండు స్కాన్ చేసి ఈ మూడు వరుసగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఈ ఫైల్స్. ఈ అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా మనం అప్లికేషన్ సబ్మిట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది.
సబ్మిట్ కొట్టిన తర్వాత
సబ్మిట్ కొట్టిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. రెండో పేమెంట్ ఆప్షన్లో 1000 రూపీస్ మనం మీ సేవ, లేదంటే మనం credit card debit card through కూడా మనం పేమెంట్ చేయొచ్చు. అది చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి తంబు వెరిఫికేషన్ కోసం మళ్ళీ మీ సేవ పోవాల్సి ఉంటుంది. మీ సేవలో 45 రూపాయలు, ప్రభుత్వం మీ సేవలో అయితే 45 రూపాయలు ఛార్జ్ తీసుకొని తంబు వెరిఫికేషన్ చేసి వాళ్ళు ఇస్తారు. ఆ తర్వాత మన అప్లికేషన్ జిల్లా కలెక్టర్ దగ్గర రిజిస్టర్ అవుతుంది. ఆయన క్లియరెన్స్ ఇచ్చేంత వరకు జిల్లా కలెక్టర్ దగ్గరనే అప్లికేషన్ పెండింగ్ లో ఉంటుంది. ఆయన వన్స్ క్లియరెన్స్ ఇస్తే మిస్ అయిన సర్వే నెంబరు మన పాస్బుక్ లోకి ఎంటర్ అవుతుంది. ఇది ప్రొసీజర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసినాం కదా, dharaniలో సక్సెస్ఫుల్గా అయితే అప్లై చేసిన ఏదైతే 3 ఎకరాల ఎక్స్టెంట్ మాత్రమే నా పాత పాస్బుక్ నుంచి కొత్త పాస్బుక్లోకి వచ్చింది. మరో 2 ఎకరాలు కొత్త పాస్బుక్లోకి ఎంట్రీ కాలేదు. ఇది ఎంట్రీ చేసాం, దానికోసం 1000 రూపాయల ఫీజు కూడా పే చేశాం. అయితే మనం Real Estate TV తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అప్పీల్ చేస్తామంటే ఈ 1000 రూపాయల ఫీజుని కనీసానికి ఒక 100 రూపాయలకు తగ్గించాలి. ఎందుకంటే బాధితుల దగ్గర ఫీజు తీసుకోవడం కరెక్ట్ కాదు. వీళ్ళంతా బాధితులే. dharaniలో వేల మంది భూ యజమానులు, రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి మళ్ళీ బాధితుల దగ్గర ఫీజులు వసూలు చేయడం అంటే ఇది అరాచకం. కాబట్టి 1000 రూపాయల ఫీజును 100 రూపాయలు మాత్రమే కలెక్ట్ చేయాలని మనం Real Estate Tv తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే ఉచితంగానైనా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరో విషయం ఏంటంటే ధరణిలో ఏదైతే కాలమ్స్లో భూమి స్వభావం కానీ, భూమి ల్యాండ్ టైప్స్ కానీ, ఇతరత్ర ఏవైతే ఒక 4-5 కాలమ్స్ సేమ్ యాజ్ అన్ని కేటగిరీలు అందులో గుండ్లు గుత్తగా గంప గుత్తగా ఉంచారు. వాటిని కూడా రెక్టిఫై చేసి సులభతరంగా అప్లై చేసుకోవడానికి రైతులకు అదేవిధంగా భూ యజమానులకు అవకాశం ఇవ్వాలని కూడా మనం Real Estate Tv తరఫున కోరుతున్నాం.
dharani portal సంబంధించి మరిన్ని వివరాల కోసం మా రియల్ ఎస్టేట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.